నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా WhatsApp number nine eight four eight zero double five eight zero six. నా ఫోన్ నంబరు తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్, మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ అబ్దుల్ నజీర్కి రాత్రిపూట ఆదివారం రాత్రి పదిహేడు సెప్టెంబర్ తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. కడుపు నొప్పి వస్తే డాక్టర్లు వచ్చి పరీక్ష చేశారు. తాత్కాలిక ఉపశమనం కోసం మందులు ఇచ్చారు. కొద్దిగా నెమ్మదించింది. అయినా పద్దెనిమిది సోమవారం నాటికి ఏమి తగ్గల. అప్పుడు తాడేపల్లిలో ఉండే మణిపాల్ హాస్పిటల్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగానికి చెందిన డాక్టర్లను రాజ్భవన్కి ఆహ్వానించారు. వారిని పరీక్ష చేసి వారికి ఇరవై నాలుగు గంటల నొప్పి, appendicitis ఉంటుందనే అనుమానంతో వారిని సోమవారం పద్దెనిమిది సెప్టెంబరు విజయవాడలో ఉండే మణిపాల్ హాస్పిటల్లో అడ్మిట్ చేసి పొట్టకి స్కానింగ్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ అనే పరీక్ష జరిపారు. దాంట్లో అపెండిక్స్ లావుగా పొడుగ్గా ఉబ్బి ఉన్నట్టు గమనించి ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి అపెండిసైటిస్గా గుర్తించి కావలసిన మత్తు ఇవ్వడానికి కావలసిన అన్ని రకాల పరీక్షలు, గుండె పరీక్షలు, ఊపిరితిత్తుల పరీక్షలు, మూత్రపిండాలు, కాలేయం పరీక్షలు, మలమూత్ర రక్త పరీక్షలన్నీ పూర్తి చేసి సోమవారము ఆయనకి రోబోటిక్ సర్జరీ, పెద్ద కోత లేకుండా చిన్న చిన్న రంధ్రాల ద్వారా కీహోల్ సర్జరీ ద్వారా, లాపరోస్కోపీ సర్జరీ ద్వారా రోబోట్ రోబోట్ను ఉపయోగించి అపెండిక్స్ని తొలగించడం జరిగింది. ఆయన ఇరవై నాలుగు గంటల్లో కోలుకున్నారు. మరుసటి రోజే కొద్దిగా స్వల్పంగా ఆహారం తీసుకోవటం, ఇరవై నాలుగు గంటల కాల వ్యవధిలో హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి రాజ్భవన్కు వెళ్ళటం జరిగింది. దీన్ని ఇరవై నాలుగు గంటల నొప్పి అని ఎందుకంటారు appendicitis అంటే, ఇరవై నాలుగు గంటల లోపల దాన్ని తొలగించకపోతే అది పగిలి ఆ చీమంతా పొట్టలో వెదజల్లబడి ఆ చీము పొట్టలో నుంచి రక్తంలో చేరి ఆరోగ్య పరిస్థితి క్షీణించి అప్పటికీ స్పందించకపోతే మరణానికి దారి తీయవచ్చు. అందువల్ల ఇరవై నాలుగు గంటల నొప్పి అంటే ఇరవై నాలుగు గంటల లోపల ఆపరేషన్ చేసి తొలగించాలి. ఇంతకుముందు పొట్టకోసి ఆపరేషన్ చేసేవారు అపెండిక్స్ తొలగించడానికి. ఇప్పుడు laparoscopy surgery, keyhole surgery, button hole surgery, robo robotic సర్జరీల ద్వారా సునాయాసంగా పొట్టకొయ్యకుండా చిన్న ఘాటు పెట్టి పూర్తి చేయగలుగుతున్నారు. సాధారణంగా ఈ appendicitis అనేది యుక్త వయసులో, టీనేజ్లో వస్తుంది, పెద్దవాళ్ళకి రాదు. ఆయన రాష్ట్ర గవర్నర్ వయసు అరవై ఐదేళ్ళు. ఈ వయసులో చాలా అరుదుగా వస్తుంది. ఇంత పెద్ద వయసులో ఎవరికైనా ఇరవై నాలుగు గంటల నొప్పి వచ్చిందంటే ఆ తొలగించిన అపెండిక్స్ని తప్పనిసరిగా బయాప్సీ అనే పరీక్షకు పంపాలి. బయాప్సీ పంపినప్పుడు టీబీ కానీ క్యాన్సర్ కానీ ఉండే అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలకు తొలగించిన అపెండిక్స్ కూడా, అపెండిక్సే కాదు, మన శరీరం నుంచి ఎప్పుడు ఏ గడ్డ కానీ పులిపిరి కానీ ఏది కానీ, చివరికి ఒక చర్మం ముక్క తొలగించినా దాన్ని బయాప్సీకి పంపవలసిన అవసరం ఉన్నది. చిన్నపిల్లలకు తొలగించినప్పుడు కూడా ఆ వాళ్లకు అపెండిక్స్ పరీక్ష చేసినప్పుడు టీబీ బయటపడే అవకాశం ఉన్నది. అసలు ఈ అపెండిక్స్ అనేది ఏంటి? ఇది జంతువులకు ఉపయోగపడే, మా మనుషులకు ఉపయోగపడని అవశేష అవయవము, మనకెందుకు పనికిరాదు. కానీ జంతువులలో జీర్ణ ప్రక్రియకు ఉపయోగపడుతుందని శాస్త్రజ్ఞులు నిరూపించడం జరిగింది. అందుకనే వేరే ఏదైనా ఆపరేషన్ చేసేటప్పుడు మహిళలకు గర్భసంచి తొలగించి ఆపరేషన్ హిస్టిరెక్టమీ ఆపరేషన్ అంటారు. ఆ హిస్టిరెక్టమీ ఆపరేషన్ చేసేటప్పుడు డాక్టర్లు అపెండిక్స్ను తొలగించేస్తారు. ఎందుకంటే అది ఉండటం వల్ల న్యూసెన్స్ తప్పనిచ్చి మనకి ఏ ప్రయోజనము లేదు. కనుక వేరే దేనికైనా ఏ కారణమైనా ఇతర అవయవాలలో సమస్యనున్నప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడు అపెండిక్స్ తొలగించడం అనేది సహజ సిద్ధం. అసలు ఈ అపెండిక్స్ ఎందుకు ఉబ్బుతుంది అంటే, మనకు ఆహార పానీయాలు కలుషితమైనప్పుడు అమీబా అని ఒక సూక్ష్మజీవి లోపలకు ప్రవేశిస్తుంది. అది పెద్ద పేగులోకి వెళ్ళి పెద్ద పేగులో పుండ్లు ఏర్పడతాయి. దానివల్ల బంక విరోచనాలు, జిగట విరోచనాలు అవుతాయి. అపెండ్ అమీబియాసిస్ అంటారు దాన్ని. ఈ అమీబా అనేది కాలేయంలో కూడా ప్రవేశించి కాలేయంలో చీము చేరే అవకాశం ఉంది. మెదడులో కూడా చీము చేరచ్చు.
ఈ అమీబా ప్రభావం వల్ల ఈ అపెండిక్స్ యొక్క రంధ్రము పూడిపోయి అది ఉబ్బి appendicitis వచ్చే అవకాశం ఉంది. పిల్లలకి పొట్టలో పురుగులు రావడం అనేది చాలా సహజం. నుసి పురుగు, ఏలిక పాము, బద్దె పురుగు, కొంకె పురుగు వస్తూ ఉంటాయి. నుసి పురుగులు ఉన్నవారికి రాత్రిపూట ఆసన ద్వారం చుట్టూ తీవ్రమైన దురద వస్తుంది. ఈ నుసి పురుగులు ఈ అపెండిక్స్ లోపలికి దూరతాయి. కొన్ని సందర్భాల్లో ఏలిక పాము కూడా దూరడానికి ప్రయత్నిస్తుంది. ఈ పురుగులు అపెండిక్స్లో దూరటం వల్ల అపెండిక్స్లో చీంబట్టి ఈ విధంగా సమస్యాత్మకంగా ఉంటుంది. ఇరవై నాలుగు గంటల నొప్పి లక్షణాలు ఎలా ఉంటాయంటే, ముందు నొప్పి బొడ్డు చుట్టూ ప్రారంభమవుతుంది. కొన్ని గంటల పాటు బొడ్డు చుట్టూ నొప్పి ఉన్న తర్వాత క్రమేణా ఆ నొప్పి పొట్టలో కింది భాగాన కుడి పక్కకి చేరుతుంది, అక్కడ ఉండిపోతుంది. ఈ బొడ్డు చుట్టూ నొప్పితో పాటు వికారము, వాంతి, లో జ్వరం కూడా వస్తాయి. ఎవరూ కూడా పొట్ట నొప్పి వచ్చినప్పుడు సొంత వైద్యం వద్దు, లేదు ఏదో ఒక ట్యాబ్లెట్ ఇంజెక్షన్తో నొప్పి తగ్గిందని మీరు దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఏ రకమైన పొట్ట నొప్పి పిల్లలకు, పెద్దవాళ్లకు, స్త్రీలకు ఎవరికి వచ్చినా తాత్కాలిక ఉపశమనము కొరకు ట్యాబ్లెట్ ఇంజెక్షన్ వేయించినా తప్పకుండా పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష చేయించండి. అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్షలో అపెండిక్స్ని మనం గుర్తించవచ్చు. దాంతోపాటు కొన్ని సందర్భాల్లో మూత్రపిండములో రాయి, కుడి మూత్రపిండములో రాయి, కుడి మూత్రనాళములో రాయి ఉన్నప్పుడు కూడా అపెండిక్స్ను పోలిన లక్షణాలు ఉంటాయి. మహిళలకైతే గర్భకోశము పక్కన గొట్టాలు, ట్యూబ్స్ అని ఉంటాయి. అండకోశం ఉంటుంది. అండకోశము చుట్టూ చీము పట్టినప్పుడు, ముఖ్యంగా కుడి పక్క ఉండే అండకోశము చుట్టూ చీము పట్టినప్పుడు అపెండిక్స్ను పోలిన లక్షణాలు ఉంటాయి. అందువల్ల తప్పనిసరిగా ఎవరికి కడుపు నొప్పి వచ్చినా అల్ట్రాసౌండ్ స్కానింగ్ పరీక్ష తప్పనిసరి. సిబిపి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేసినప్పుడు తెల్ల కణాల సంఖ్య పెరగటం అనేది అపెండిక్స్లో మనం గమనిస్తాం. ఈ అపెండిక్స్ అనేది చాలా చిన్న ఆపరేషను, నూటికి నూరు రూపాయల గ్యారంటీ ఆపరేషను. ఎవరైనా డాక్టర్ మీకు ఇరవై నాలుగు గంటల నొప్పి ఉన్నది చేయించుకోండి అంటే ఇది చేయించుకోవటానికి ఏమాత్రం వెనుకంజ వేయద్దు.
ఆలస్యము చేసి నిర్లక్ష్యం చేసి సకాలంలో దాన్ని తొలగించకపోతే ప్రాణాపాయానికి కూడా దారితీసే అవకాశం ఉంది. దీన్ని తొలగించిన తరువాత ఎటువంటి సమస్యలు ఉండవు, జీర్ణ ప్రక్రియకు ఎటువంటి అంతరాయము కలగదు. ఎప్పుడైనా మన శరీరం నుంచి ఆపరేషన్ చేసి తొలగించిన ఏ భాగాన్నైనా కూడా బయట పారేయకుండా ల్యాబొరేటరీకి పంపి బయాప్సీ పరీక్ష విధిగా చేయాలి. అది అపెండిక్స్ కావచ్చు, గర్భసంచి కావచ్చు, చిన్నపిల్లలకి గొంతులో ఉండే టాన్సిల్స్ కావచ్చు, పులిపిర్లు కావచ్చు, కణితలు కావచ్చు. ఏదైనా డాక్టర్ని మీరే చెప్పండి, అయ్యా దాన్ని సీసాలో వేసి ఇవ్వండి, తొలగించిన దాన్ని మేము ల్యాబ్కు పంపిస్తాము, ఇక్కడ మీ దగ్గర సదుపాయం లేకపోతే వేరే టౌన్కు తీసుకువెళ్తామని చెప్పండి. పిత్తకోశంలో రాళ్ళు ఉన్నప్పుడు పిత్తకోశాన్ని లాపరోస్కోపీ ద్వారా తొలగించినప్పుడు పిత్తకోశాన్ని కూడా తప్పనిసరిగా బయాప్సీ పరీక్షకు పంపవలసిన అవసరం ఉన్నది. మీరు ఎక్కడైతే ఆపరేషన్ చేయించుకుంటున్నారో అక్కడ బయాప్సీ సదుపాయం ఆ ఊర్లో కానీ హాస్పిటల్లో లేకపోయినా అన్ని సదుపాయాలు కలిగిన హాస్పిటల్కి, అవసరమైతే మీ పక్కనుండే టౌన్కి, నగరానికి తీసుకువెళ్ళి సీసాలో ఫార్మలిన్ వేసి ఆ ఫార్మలిన్ ద్రవంలో ఈ తొలగించిన భాగాలను మీకు ఇస్తారు. బయాప్సీ పరీక్ష తప్పనిసరిని గమనించండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.